మహాత్మా గాంధీ మహాత్మా గాంధీ జిందాబాద్.
జిందాబాద్. జిందాబాద్.
అక్టోబర్ సెకండ్ తర్వాత శ్రీకాంత్ అయ్యంగార్ అనే ఒక హరి మూవీలో యాక్ట్ చేసిన ఒక యాక్టర్ మనకు స్వతంత్రం తీసుకొచ్చిన మహాత్మా గాంధీ గారిని పట్టుకొని చాలా దారుణంగా, చాలా నీచంగా, నికృష్టంగా, చాలా వల్గర్ గా మాట్లాడడం జరిగింది. దేశం కోసం తన ప్రాణాలను లెక్క చేయకుండా అహింస, సత్యాగ్రహం, ఉప్పు సత్యాగ్రహం, నాన్ వైలెంట్ లాంటి ఎన్నో ఉద్యమాలు చేసి మనకు స్వాతంత్రం తీసుకొచ్చిన మహాత్మా గాంధీని, మన జాతి పితను పట్టుకొని చాలా ఘోరంగా అవమానపరిచే విధంగా చేయడం జరిగింది. కాబట్టి ఇట్టి గాంధీజీ పైన చేసిన వ్యాఖ్యలను ఈ శ్రీకాంత్ అయ్యంగార్ అనే వ్యక్తి పైన దేశద్రోహ కేసులు పెట్టి ఇదొక దేశవ్యాప్తంగా మహాత్మా గాంధీ గారిని కానివ్వండి, ఆ స్వతంత్ర ఉద్యమం పోరాటం చేసిన ఫ్రీడమ్ ఫైటర్ ఎవరిని కించపట్టినట్టు మాట్లాడినా కానివ్వండి, ఇది ఒక చారిత్రకమైన శిక్షగా పరిగణించి ఇది ఒక ఎగ్జాంపుల్ కావాలి. ఈ శ్రీకాంత్ అయ్యంగారికి వేసే శిక్ష ఇది ఒక దేశంకే ఒక గుణపాఠంగా ఎవరైతే వల్గర్ గా మాట్లాడిన ప్రతి ఒక్కరికి కూడా చేయాలని కోరుతుంటున్నాము. ఇంకొకటి, మహాత్మా అనే మూవీ శ్రీకాంత్ గారు కూడా తీయడం జరిగింది. అందులో ఎంత పెద్ద మెసేజ్ ఇవ్వడం జరిగింది. మహాత్మా గాంధీని మీరు మెసేజ్ ఇవ్వడానికి ఎలాగైతే సినిమాల్లో పొందుపరుచుకుంటున్నారో, ఇలా మహాత్మా గాంధీ గారికి అవమానం జరిగినప్పుడు కూడా మీరందరూ కూడా రెస్పాండ్ అవ్వాలి. మోహన్ బాబు గారు కావచ్చు, చిరంజీవి గారు కావచ్చు, బాలకృష్ణ గారు కావచ్చు, ఇంకా అందరు ఎవరైనా సరే మహాత్మా గాంధీ గారిని అగౌరవపరిచిన శ్రీకాంత్ అయ్యర్ పైన కఠిన చర్యలు తీసుకొని.